Telangana ఉద్యమం ఒకే ఎత్తు, రెండు వేల ఒకటి నుంచి అంటే అంతకన్నా ముందు రెండు సార్లు జరిగినప్పుడు మలిదశ తెలంగాణ ఉద్యమం జరిగింది. దాంట్లో చాలా మంది ఉస్మానియా విద్యార్థులు అందులో కొంతమంది పాల్గొన్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఈ ప్రభుత్వం గత పది సంవత్సరాల క్రితంగా కొంత విభేదించిన వాళ్ళు ఉన్నారు. సో ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు ప్రత్యేకంగా?
Tolivelugu media మిత్రులకు, తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు. నా పేరు కంచర్ల బద్రి, తెలంగాణ విద్యార్థి ఉద్యమ వేదిక రాష్ట్ర చైర్మన్. మిత్రులారా, ఒక నియంత పాలన మీద యుద్ధం చేసి విద్యార్థులు, నిరుద్యోగులు, తెలంగాణ ప్రజలు మొత్తం కూడా ఒక మార్పును కోరుకొని కాంగ్రెస్కు పట్టం కట్టి ఇప్పటికీ వంద రోజులు గడిచిపోయింది. ఈ వంద రోజుల ప్రజాపాలనలో దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో కొంతమేరకు వాళ్ళు ఆ ఆరు గ్యారంటీలను ఇంప్లిమెంట్ చేసే దిశగా ప్రయాణం చేస్తున్నారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఆ క్రమంలోనే తెలంగాణ ఉద్యమకారులకు కూడా అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఆ విషయంలో కూడా మేము సంతోషం వ్యక్తం చేస్తూ తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులుగా మేము స్వాగతించి,
జస్ట్ ఇక్కడ ఇక్కడ మీరు తెలంగాణ ఉద్యమకారుడిగా ఒక విషయం చెప్పండి, కాంగ్రెస్ ప్రకటించిన ఆరు గ్యారంటీల అంశాలతోనే కాంగ్రెస్ గెలిచిందా?
అంతేకాదు చాలా హామీలు ఇచ్చారు, అవన్నీ కూడా
అంటే హామీల పరంగా ఇక్కడ మీరు గమనిస్తే పది సంవత్సరాలు మీరే చెప్పినట్టు ఇందాక గత నియంత పాలన అని అన్నారు, కేసీఆర్ గురించి మాట్లాడి విభేదించారు, ఓకే. అంటే ఆ పోరాటం మీద వీళ్ళు ప్రకటించిన హామీలు ఎంత మేరకు సఫలీకృతమైనాయి?
అది అయితే కొంత ముందడుగు పడ్డదని అయితే మనం భావించాల్సిన అవసరం ఉంది.
ఓకే,
ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇచ్చారు, ఉద్యోగ జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేశారు. కొన్ని ఉద్యోగాలను కూడా వాళ్ళు వాళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారం ఇప్పుడు ముప్పై నాలుగు వేల ఉద్యోగాల వరకు భర్తీ చేసినట్టుగా వాళ్ళు ప్రకటించడం జరిగింది.
మీ ఒపీనియన్ ఏంటి?
అది
వాళ్ళు ప్రకటించేసారా, మీ ఒపీనియన్ ఏంటి?
సో దాదాపుగా అవి ఫుల్ ఫుల్ఫిల్ చేస్తూ ఉన్నారు. ఇంకా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దాంతో
అంటే ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్ అంటూ కొంత విభేదిస్తున్నారు.
ఎస్
ఏం చెప్తారు? గత ప్రభుత్వ నోటిఫికేషన్లు వీళ్ళు నియామక పత్రాలు ఇచ్చి మేము ఇచ్చినట్టుగా చెప్పుకోవడం ఎట్లా చూస్తారు మీరు?
అవును అవును గత ప్రభుత్వం నోటిఫికేషన్ల వరకు ఇచ్చింది. ఆ నోటిఫికేషన్లు ఫెయిల్ అయినాయి, అందులో అక్రమాలు కూడా జరిగినాయి, వాటి మీద విచారణ కొనసాగింది. సో దాన్ని మొత్తం కూడా టీఎస్పీఎస్సిని ప్రక్షాళన చేసి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇచ్చి ఈ ఉద్యోగాలను ఫుల్ఫిల్ చేసేటువంటి అంశాన్ని మేము పాజిటివ్గానే తీసుకుంటా ఉన్నాము. సో ఈ ప్రక్రియను ఇంకా వేగవంతం చేయాలి. వాళ్ళు ప్రకటించినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రకటించినటువంటి రెండు లక్షల ఉద్యోగాలకు జాబ్ క్యాలెండర్ను మళ్ళొకసారి పరిశీలించి ఈ ఎలాంటి కోర్టు వివాదాలలో చిక్కకుండా పర్ఫెక్ట్గా దీన్ని అమలు చేయాలని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
ఎస్, మీరు ఒక తెలంగాణ ఉద్యమకారుడు అని చెప్పారు. సో తెలంగాణ ఉద్యమకారులకు సంబంధించి గత ప్రభుత్వం ఏం చేయలేదని చాలా వరకు విభేదించారు కూడా. ఈ ప్రభుత్వం యొక్క వంద రోజుల పరిపాలన ఉద్యమకారులకు సంబంధించి మీరు సంతృప్తిగా ఉన్నారంటే ఏం చెప్తారు?
ఉద్యమకారులకు సంబంధించి ఆరు గ్యారంటీలలో ఒక కాలం పెట్టారు, వాళ్ళు ఒక ఫామ్ ఇచ్చారు.
ఓకే,
ఆ ఫామ్లో కేసులు, జైలు జీవితం ఉన్నటువంటి వాళ్లకు ఆ ఎఫ్ఐఆర్ ఉంటే కనుక మీరు అందులో రాయండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. అయితే మా తరపున మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మీరు దీన్ని ఇంకొంత మానవత్వంతో ఆలోచన చేసి తెలంగాణ ఉద్యమంలో చాలామంది లక్షలాదిగా పాల్గొన్నటువంటి వాళ్ళు ఉన్నారు, అందరి మీద కేసులు కాలేదు. కేసులు అయినటువంటి వాళ్ళకు కూడా దాదాపుగా బైండ్ ఓవర్ కేసులు ఎక్కువ ఉన్నాయి. కేసులు ఎఫ్ఐఆర్ వరకే లేదా జైలు వరకే పరిమితమైతే అది చాలా పరిమితమైనటువంటి సంఖ్య. కాబట్టి వాటితో పాటు కేసులతో పాటు జైలు జీవితంతో పాటు ఇంకా ఏవైతే పేపర్ కటింగ్స్, ఫోటోలు ఇవన్నీ ఎవిడెన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలెక్ట్ చేసి వివిధ జేఏసీలుగా, విద్యార్థి సంఘాలుగా క్రియాశీలకంగా పనిచేసినటువంటి వాళ్ళు చాలామంది విద్యార్థి ఉద్యమకారులు ఉన్నారు. తెలంగాణ మొత్తం కూడా అట్లా జేఏసీలుగా ఫామ్ అయ్యి వాళ్ళు పోరాడినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ సంస్థల యొక్క ప్రాతిపదిక మీద వాళ్ళ నిర్మాణాల ఆధారంగా కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానికోసం మీరు ఒక కమిటీని ఏర్పాటు చేయండి, ఉద్యమకారులతోటి మేధావులతోటి ఒక సంక్షేమ ఒక
అంటే ఉద్యమకారుడు అనే దానికి ఒక డెఫినేషన్ క్రియేట్ చేయాలి ఫస్ట్.
ఎస్ ఎస్
ఒక డెఫినేషన్ అనేది అంటే ఒక కేసున్నా రెండు కేసులున్నా ఉద్యమకారుడే అసలు పాల్గొనకపోయినా ఉద్యమకారుడు, అన్ని రకాల ఉద్యమకారులు అని చెప్పుకుంటారు కాబట్టి ఒక డెఫినేషన్ కావాలి మీకైతే ఫస్ట్.
అవును
సో ఒక ఉద్యమకారుడిగా ఇప్పుడు పదవుల్లో కూడా గత ప్రభుత్వం చాలా నిర్వీర్యం కాల్చింది, చాలా వరకు ఉద్యమ వ్యతిరేకులు కూడా పదవుల్లో తీసుకొని చెప్పి చెప్పారు కదా.
అవును
సో ఈ ప్రభుత్వం వచ్చినాక ఎంత పారదర్శకంగా ఉద్యమకారులకి పెద్దపీట వేసింది
వాస్తవానికి ఈ గవర్నమెంటు మొన్న ముప్పై ఏడు ఈ కార్పొరేషన్లను ప్రకటించారు.
కార్పొరేషన్లో?
కానీ ఆ ప్రా కార్పొరేషన్లను నియామకాలు చూసినా, నామినేటెడ్ పదవులలో చూసినా, లేదా ఇచ్చేటువంటి టిక్కెట్ల విషయంలో చూసినా కూడా మేము కొంత అసంతృప్తిగా ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం ఉద్యమకారులను పరిగణలోకి తీసుకోవాలి. మీరు పెట్టేటువంటి ఈ కార్పొరేషన్ ఇంకా మిగిలినటువంటి కార్పొరేషన్లకు తెలంగాణ ఉద్యమకారుల నుంచి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా నామినేట్ పదవులలో కావచ్చు, లేదా ఇచ్చేటువంటి మీరు ఇచ్చే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో మీరు ఇచ్చేటువంటి టికెట్లలో కావచ్చు, ఖచ్చితంగా ఉస్మానియా యూనివర్సిటీ, వివిధ యూనివర్సిటీల నుంచి పనిచేసినటువంటి విద్యార్థి ఉద్యమకారులు చాలామంది ఉన్నారు. జైలు జీవితాలను అనుభవించిన వాళ్ళు ఉన్నారు. మొత్తం వ్యక్తిగత జీవితాలను పక్కకు పెట్టి పోరాటంలో పాల్గొన్నటువంటి వాళ్ళు. మేమేమంటున్నాం, ఏదో పక్క పార్టీలకు ఇవ్వమని అయితే మేము కోరతలేం. మీ పార్టీలో పనిచేసేటటువంటి మా తెలంగాణ ఉద్యమకారులు, విద్యార్థి ఉద్యమకారులు ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఇవ్వండి. ఇవాళ బాలలక్ష్మి ఉన్నారు, కోట శ్రీనివాస్ ఉన్నారు, చారకొండ వెంకటేష్ ఉన్నారు, లోకేష్ యాదవ్ ఉన్నారు, ఇలాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళను మీ పార్టీలో పనిచేసేటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకు నామినేట్ పదవులు ఎందుకు ఇవ్వరు? ఇది మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మీరు ఉద్యమకారులను పరిగణలోకి తీసుకొని మీరు ఇచ్చేటువంటి నామినేట్ పదవులలో మీరు రేపు వచ్చేటువంటి ఎన్నికలలో ఖచ్చితంగా యూనివర్సిటీ ఉద్యమకారులకు ఒక ప్రాతినిధ్యం ఉంటుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
సో వంద రోజుల పరిపాలన పూర్తయింది, పార్లమెంట్ ఎన్నికలకు షెడ్యూల్ కూడా విడుదలైంది. వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అది ఏ మేరకు పూర్తయినా మీరే నివర్తించుకోవాలిగా ప్రజానికం గుర్తిస్తుంది.
ఎస్,
సో ఈ వంద రోజుల పరిపాలన విషయంలో మీరు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏమి ఇస్తారు?
వంద రోజుల పరిపాలనలో కాంగ్రెస్ ఒక మొదటి అడుగు అయితే వేసిందని భావిస్తా ఉన్నాము. కానీ ఇంకా దాన్ని వేగవంతం చేయాలి. ఖచ్చితంగా ఈ ప్రకటించినటువంటి ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఆరు గ్యారంటీలు వర్తిస్తాయి ఇది అని చెప్పేసి ఈ సంక్షేమ పథకాలు అని చెప్పారు.
అవును. సో ప్రతి దాంట్లో కొడుకులు పెట్టే.
కానీ రేషన్ కార్డులు ఇంతవరకు అందలేదు.
అవును
కొత్త వాళ్లకు రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
అవును.
దాన్ని ఎప్పటి వరకు రేషన్ కార్డులకు మీరు అవకాశం ఇస్తారు అనేది దానికి ఇంకా వెబ్సైట్ అది పనిచేయట్లేదు. కాబట్టి వెంటనే రేషన్ కార్డులు ఇచ్చేటువంటి ఏర్పాటు చేయాలి. ఆ పథకాలు అందే విధంగా ఇప్పుడు యాభై శాతం యాభై సారీ ఈ ఐదు వందలకు గ్యాస్ ఇస్తామని చెప్పారు. దానికి మళ్ళీ రేషన్ కార్డు ఒక నిబంధన ఉన్నది.
అవును
కాబట్టి ఈ రేషన్ కార్డు కావాలంటే మీ సేవలలోకి పోతే రేషన్ కార్డు చేసే పరిస్థితి లేదు.
అవును. ఏ సమస్యతోనైతే గత ప్రభుత్వం ఆగిపోయిందో ఆ సమస్య పూర్తి చేయకుండా ఇంకా సమస్యని జటిలం చేసే ప్రయత్నం కనబడలే.
కాబట్టి అవును అవును అట్లనే అవుతుంది. కాబట్టి దీన్ని త్వరితగతిగా పూర్తి చేయాలి. మీరు మిగతా విషయాలు ఎట్లా ఉన్నా ప్రజలకు సంబంధించిన సంక్షేమ పథకాలు అందడం లోపల కొంత విఫలం అవుతా ఉన్నారు. కాబట్టి వెంటనే మీరు అధికారులకు సూచన ఇచ్చి ఈ ఏవైతే సమస్యలు ఉన్నాయో ఇప్పుడు సంక్షేమ పథకాలలో ఈ ఐదు వందలకు గ్యాసు పథకం కావచ్చు, లేదా కరెంటు బిల్లుల విషయం కావచ్చు, అదే అదేవిధంగా రేషన్ రేషన్ కార్డులు అందించే అటువంటి అంశంలో కావచ్చు, ఖచ్చితంగా వెంటనే దానికి ఒక మార్గాన్ని సుమ సుగమం చేసి ప్రజలకి అందేటట్టుగా చూడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.